Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే. మరి సందర్భంగా వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఒక బిగ్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అది కూడా ఆయన పాదయాత్రకు సంబంధించి. సో పాదయాత్ర చేయబోతున్నారని గతంలో ఆయన అనౌన్స్ చేశారు. ఇప్పుడు దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ ఇస్తున్నారని కూడా తెలుస్తుంది. మరి ఎలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే? ఇది ఎప్పుడు చేసే అవకాశం ఉంది? ఈ పాదయాత్రలో ఆయన ఎటువంటి వ్యూహాలతో రాబోతున్నారు? మరి అది ఆయనకు ప్లస్ అవుతుందా, కూటమికి ఇది మైనస్ అయ్యే అవకాశం కనిపిస్తుందా? ఎలా చూడొచ్చు?
యా, దాదాపు 18 నెలలు అయితే అయిపోయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఈ సందర్భంగా జగన్ బర్త్డే ఈరోజు 53వ బర్త్డే. ఆయన 1972లో పుట్టాడు. సో ఈ బర్త్డే సందర్భంగా ఒక అతిపెద్ద నిర్ణయాన్ని ఆయన అనౌన్స్ చేయబోతున్నాడు అంటున్నారు. అదేంటంటే జగన్ పాదయాత్ర. సో మనం ఈ సందర్భంగా జగన్ ట్రావెల్ కానీ మనం చూస్తే వాళ్ళ నాన్న లెగసీ లేకపోతే జగన్ లేడు. నిజానికి వైఎస్ఆర్ లెగసీ నుంచే అతను లీడర్గా ఎదిగాడు, దాని తర్వాత అధికారంలోకి వచ్చాడు. సో మనం చూస్తే 2004లో ఫస్ట్ టైం జగన్ క్యాంపెయిన్ ఎలక్షన్లో పాల్గొన్నాడు. దాని తర్వాత 2009లో కడపలో ఎంపీగా అతను గెలిచాడు. అయితే అదే సంవత్సరం వైఎస్ఆర్ చనిపోవడం, చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ ఆ డ్రామా అంతా జరిగింది. 4 రోజుల పాటు ఆయన చనిపోయాడా లేదా అని తెలియని ఒక పరిస్థితి, ఉత్కంఠ వాతావరణం నెలకొంది. అందులో చాలామంది చనిపోయారు. సో వాళ్ళందరినీ ఓదార్చడానికి తాను వెళ్తున్నానని ఆయన అనౌన్స్ చేస్తే సోనియా గాంధీ అది ఒప్పుకోలేదు. అందరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా ఒక మీటింగ్ లాంటిది పెట్టి అందరిని పిలిపించి చేస్తే సరిపోతుందని చెప్తే ఈయన వినలేదు. ఇంటింటికి వెళ్తానని ఆయన చెప్పాడు. దాంతో వాళ్ళు వ్యతిరేకించారు. దాంతో 2010లో ఆయన కాంగ్రెస్కి రిజైన్ చేశాడు. 2011లో వైఎస్ఆర్సీపీని స్థాపించాడు. అయితే ఆయన్ని తన మాట వినలేదన్న కోపంతో సోనియా గాంధీ కేసు పెట్టించి అతన్ని అరెస్టులు చేశారు. దాదాపు 2012లో అరెస్ట్ అయ్యి 2013లో బయటకు వచ్చాడు. 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత రిలీజ్ అయిన తర్వాత కూడా ఆయన గట్టిగానే వైసీపీని నడపడానికి ట్రై చేశాడు. అయితే ఈ లోపల రాష్ట్రం విడిపోవడం, ఒక కొత్త రాష్ట్రానికి అనుభవం ఉన్న నాయకుడు కావాలని ప్రజలు అనుకోవడం, అందువల్ల ఆయన జైలుకి వెళ్ళిన సానుభూతి కూడా ఏమీ పనిచేయలేదు. ఓన్లీ 67 సీట్లు మాత్రం గెలుచుకోగలిగాడు. చంద్రబాబు అధికారాన్ని కైవసం చేసుకున్నాడు. అయితే దాని తర్వాత ప్రతిపక్ష పాత్ర పోషించడం, 67 మందిలో 23 మందిని చంద్రబాబు తీసుకోవడం, దానివల్ల ప్రజల్లో కొంత మళ్ళీ సానుభూతి జగన్కి వచ్చింది. అలాగే 2017లో ప్రజా సంకల్ప యాత్ర జగన్ మొదలుపెట్టాడు. 3648 కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేశాడు. అది బాగా ఉపయోగపడింది. వాళ్ళ నాన్నకి ఎలాగైతే పాదయాత్ర ఉపయోగపడిందో వైఎస్ఆర్కి, జగన్కి కూడా అదే పద్ధతిలో ఆ పాదయాత్ర అనేది బాగా ఉపయోగపడింది. ఆ ప్రభుత్వ వైఫల్యాన్ని జనంలోకి తీసుకెళ్ళడం, తర్వాత తాను అధికారంలోకి వస్తే ఏమేమి చేస్తానని చెప్పడం, ముఖ్యంగా వెల్ఫేర్ స్కీముల్ని అనౌన్స్ చేయడం, వాళ్ళ నాన్న లెగసీని గట్టిగా వాడుకోవడం, ఆ తర్వాత ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి నాకని జనాలకు చెప్పడం. అప్పటికే చంద్రబాబు చాలాసార్లు చూస్తున్నారు కాబట్టి ఒక ఛాన్స్ ఇద్దామని కూడా జనం అనుకున్నారు. 2019లో అనూహ్యంగా 151 సీట్లు సాధించి రికార్డు క్రియేట్ చేశాడు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ పరిపాలన ఎలా ఉంటుందో అప్పటి వరకు ఎవరికి తెలియదు. సో కొన్ని హామీలు అయితే వెల్ఫేర్ స్కీములను అమలు చేయడం, DBT direct beneficiary transfer చేయడం, దాదాపు 2,50,00,000 కోట్ల విలువైన పథకాల్ని అమలు చేయడం, ముఖ్యంగా మహిళలకు, తర్వాత అదేంటి స్కూల్కి, ఎడ్యుకేషన్కి, హెల్త్ కేరు, ఆరోగ్యశ్రీ, ఇలాగా అనేక వెల్ఫేర్ స్కీములు పెట్టడం జరిగింది. దాని తర్వాత తనకి అనేక విషయాలు వ్యతిరేకత కూడా వచ్చింది. ముఖ్యంగా జాబ్ ఓన్లీ వెల్ఫేర్కి మాత్రమే పరిమితమయ్యాడు. అప్పులు తీసుకొచ్చి జనాలకు పంచడం తప్ప తనేమి చేయలేదనే ఒక బలమైన నెరేటివ్ని ఇటు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కానీ జనసేన కానీ బలంగా తీసుకెళ్ళగలిగారు. అట్లాగే అరాచక పాలన, ప్రత్యర్థులను అరెస్టులు చేయడం, కొట్టడం ఇటువంటివి జరుగుతున్నాయి. కక్ష తీర్చుకోవడం, తర్వాత రివర్స్ టెండరింగు, అంటే ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన టెండర్స్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రివర్స్ చేయడం, పారిశ్రామికవేత్తలను బెదిరిస్తున్నాడు అనడం, అట్లాగే జాబ్స్ క్రియేట్ చేయకుండా, అభివృద్ధి చేయకుండా ఓన్లీ డబ్బులు పంచుతున్నాడని రావడం, తర్వాత ఇటు వితిన్ the పార్టీలో కూడా ఒక డిక్టేటర్షిప్ లాగా జగన్ వర్సెస్ జనమన్న దీంట్లోకి వెళ్ళిపోయి కనీసం ఎమ్మెల్యేలకి ఎంపీలకి అపాయింట్మెంట్లు ఇవ్వకపోవడం, ఒక చిన్న కోటర్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళతోనే మాట్లాడాలి తప్ప జగన్ దగ్గరికి పోయే పరిస్థితి కూడా చాలామంది ఎమ్మెల్యేలకి ఎంపీలకి లేకపోవడం, ఈ కేడర్ని అయితే పక్కన పెట్టేసి వాలంటరీ సిస్టమ్ తీసుకురావడం, ఇలాగా చాలా తప్పులు జగన్ వైపు నుంచి జరగడంతో జగన్ ఓడిపోవడం జరిగింది. సో దాంతో అది కూడా దారుణమైన ఓటమి. 11 సీట్లు అనేది చాలా అవమానకరమైన ఓటమిగా ఒకటి చెప్పుకోవచ్చు. ఓట్ల పరంగా 40% వచ్చి ఉండొచ్చు, కానీ సీట్ల పరంగా చూసుకున్నప్పుడు డెమోక్రసీలో సీట్లే ఇంపార్టెంట్. నీకు ఎంత ఓట్ పర్సంటేజ్ అనవసరం. నీ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నావా లేదా, నీకు మెజారిటీ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఆ రకంగా చూసుకున్నప్పుడు 11 అనేది చాలా ఘోరమైన సంఖ్య, దారుణంగా ఓడిపోయారు. సో దాని తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. ప్రతిపక్షంలో కూడా జగన్కి మిశ్రమ రెస్పాన్స్ ఉందని చెప్పచ్చు. అంటే కొన్ని విషయాల మీద జగన్ పోరాటం మొదలుపెట్టాడు. ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే పీపీపీ పద్ధతిలో గవర్నమెంట్ కాలేజీలని ఇవ్వడం, దాని మీద మంచి స్పందనే వచ్చింది. కాకపోతే ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వం స్ట్రాంగ్గానే ఉంది. కొన్ని లోపాలు ఉండొచ్చు, ఎమ్మెల్యేల అవినీతి కావచ్చు, కేసులు పెడుతుండడం కావచ్చు, పథకాలన్నీ ఇవ్వలేకపోవడం కావచ్చు, అలాంటి కొన్ని ఉండొచ్చు. కానీ ఓవరాల్గా పెద్ద అసంతృప్తి ఈ ప్రభుత్వం మీద ఉందని చెప్పలేము. ఎమ్మెల్యేల మీద కొంత ఉన్నమాట వాస్తవమే. ఈ రెండో వైపు జగన్ పార్టీకి అనేక సవాళ్ళు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి మళ్ళీ ఏర్పడింది. ఒకటి, కేసులు పెట్టి చాలామంది కుంభకోణాలు ఎదుర్కొన్నారు జగన్ పార్టీలో. జైలుకి వెళ్ళడం, లేకపోతే జైలుకి వెళ్ళబోయే పరిస్థితి కొంతమందికి ఉంది. కొంతమంది ఆల్రెడీ వెళ్ళి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన వాళ్ళ మీద కూడా మళ్ళీ కేసులు పెట్టి మళ్ళీ జైలుకి పంపించే అవకాశం ఉంది. కొంతమంది సైలెంట్ అయిపోయారు ఎందుకు ఈ గొడవ అని. కొంతమంది జనసేనలోనూ తెలుగుదేశంలోనూ జాయిన్ అయిపోయారు. ఇలాగ ఒక పార్టీ ఇబ్బందులు ఎదుర్కొంటుంది. రెండోది, కేడరు 5 ఏళ్ళు దూరం అయిపోయింది జగన్కి. ఇప్పుడు ఆ కేడర్ను మళ్ళీ తీసుకురావాలి. మూడోది, సోషల్ మీడియా. జగన్ బలం అంతా కూడా మీడియా పరంగా తీసుకుంటే తెలుగుదేశానికి ఉన్న మీడియా బలం జగన్కి ఎప్పటికీ లేదు. జగన్ బలం అంతా కూడా సోషల్ మీడియా బలం, దాన్ని కూడా బాగా దెబ్బ కొట్టగలిగారు. చాలామంది సోషల్ మీడియా యాక్టివిస్టులు బలహీన పడిపోయారు, జైలుకి వెళ్ళిపోయి పోలీసులు పట్టుకొని వాళ్ళని కొట్టడం, జైళ్ళలో పెట్టడం జరుగుతోంది. దానివల్ల కూడా ఫ్యామిలీస్లోంచి వ్యతిరేకత రావడం ఇవన్నీ ఉంది. సో అది పోయింది. నెక్స్ట్ ఏంటంటే జగన్ అతిపెద్ద మైనస్ వాళ్ళ ఇల్లే. చెల్లి తల్లి ఇద్దరు కూడా యాంటీగా మారిపోయారు. ఇంకొక చెల్లి సునీత జగనే చంపించాడు మా నాన్నని ఆమె లీగల్ పోరాటం చేస్తుంది. ఇవన్నీ కూడా పెద్ద మైనస్లుగా జగన్కి ఉన్నాయి. సో పార్టీని ఇప్పుడు గట్టిగా ఉంచుకోవాలి. తర్వాత ఈ ప్రభుత్వ వైఫల్యాలు జనంలోకి తీసుకెళ్ళాలి. ఇవన్నీ చేయాలంటే అసెంబ్లీకి ఎలాగో పోయే పరిస్థితి లేదు. అసెంబ్లీలో 11 సీట్లు వచ్చిన పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా అయితే ఇచ్చే పరిస్థితి లేదు. జగన్ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నాకు మాట్లాడడానికి టైం ఉండదు అని జగన్ పోవట్లేదు. కాబట్టి అతనికి ఉన్న ఆల్టర్నేటివ్ ఏంటంటే జనంలోకి వెళ్ళాలి. జగన్ బలాల్లో ఒకటి ఏంటంటే నిరంతరం జనంలో ఉండడం. కాబట్టి ఇప్పుడు కూడా పాదయాత్రకి వెళ్తే నిరంతరం జనంలో ఉండొచ్చు అన్న ఒక ప్లాన్ జగన్ వేసుకుంటున్నట్టు కనపడుతుంది. కాకపోతే గత పాదయాత్రకి ఇప్పటికి తేడా ఉంది. గత పాదయాత్రలో ఇతను పరిపాలన ఎలా ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా సోనియా గాంధీని ధిక్కరించిన ఒక లీడర్గా మాత్రమే జనం చూస్తారు. అట్లాగే వెల్ఫేర్ స్కీములు, వాళ్ళ నాన్న వారసత్వాన్ని కంటిన్యూ చేస్తానని చెప్పడం, ప్రజలకు దగ్గరగా ఉండడం, ఇవన్నీ తర్వాత ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి అని చెప్పడం, ఇది ప్రజలకు అపీలింగ్గా అనిపించింది. సరే ఈయనకి ఒక ఛాన్స్ ఇద్దామని. ఇప్పుడు పరిపాలన చూసేసిన తర్వాత ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. సో ఇతను వస్తే ఎలాంటి పరిపాలన ఉంటుందో జనాలకు తెలుసు. ఇప్పుడు ఏమి చేంజ్ ఉండబోతుంది నేను మళ్ళీ వస్తే అనేది ప్రధానంగా జగన్ చెప్పగలగాలి. అంటే తాను మారానని, తాను తప్పుల్ని పబ్లిక్గా ఒప్పుకోవాలి. అవన్నీ జగన్ చేస్తాడా? ఇప్పటివరకు అయితే పబ్లిక్ ఏమి లేదు. కేడర్తో కొంత దగ్గర అవడానికి ట్రై చేయడం, కేడర్ సమస్యలను పట్టించుకోవడం, వివిధ నాయకులతో, వివిధ ఎమ్మెల్యేలు, ఎంపీలు, గతంలో ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు నాయకులతో సమావేశాలు అవడం అది జరుగుతుంది. కొంతవరకు మార్పు వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు ఎంపీలు, ఎమ్మెల్యేలు, కానీ అది ప్రజల్లోకి వెళ్ళలేదు. ఎప్పుడైనా జగన్కు ఉండే ప్రాబ్లం అంటే రాహుల్ గాంధీకి కూడా సేమ్ ప్రాబ్లం ఉంది, కమ్యూనికేషన్. ప్రజలతో నిరంతరం కమ్యూనికేషన్లో ఉండడం అనేది 5 ఏళ్ళు జగన్ చేయలేదు. అధికారంలో ఉన్నప్పుడు ఎవరో మాట్లాడేవాళ్ళు తప్ప ఆయన కమ్యూనికేషన్లోకి రాలేదు. అది మేజర్ జగన్కు ఉండే డిసడ్వాంటేజ్. అట్లాగే చంద్రబాబుకు ఒక మంచి క్వాలిటీ ఏంటంటే ఆయన ప్రభుత్వంలో పడిపోయినాక మళ్ళీ వచ్చినప్పుడు ఆయన్ని మారాను, నా తప్పులను తెలుసుకున్నాను, మారిన చంద్రబాబును చూస్తారు మీరు అన్న నెరేటివ్ని ఆయన బలంగా జనంలోకి తీసుకెళ్తారు. జగన్కి ఆ ప్రాబ్లం ఉంది. జగన్ నేను మారాను, నా తప్పులు ఇవి, నేను ఆ తప్పుల నుంచి నేర్చుకుంటున్నాను అనేది కాకుండా నేను అన్నీ బాగా చేశాను కదా, నన్నెందుకు ఓడించారు అన్న ధోరణిలోనే ఉండడం, లేదు మ్యానిపులేషన్ చేశారు, ఈవీఎంలు చేశారని మాట్లాడడం, ఇవి తప్ప తన వైపు నుంచి ఆత్మవిమర్శ, తను ఏ తప్పులు చేశాను, ఆ తప్పుల్ని భవిష్యత్తులో ఎలా సరిదిద్దుకుంటాను అన్న నెరేటివ్ ఉండాలి. ఎప్పుడు కూడా ఓన్లీ నెగిటివ్ అధికారంలో ఉన్న పార్టీని విమర్శిస్తే సరిపోదు, పాజిటివ్ కూడా ఉండాలి. అంటే నేను వస్తే ఏమి చేస్తాను, మారిన మనిషిగా నేను నెక్స్ట్ ప్రభుత్వాన్ని ఎలా చేయబోతున్నాను, సో వెల్ఫేర్ అనేది కంటిన్యూ చేస్తూనే జాబ్ క్రియేషన్స్, అభివృద్ధి ఇవన్నీ ఏం చేయబోతున్నాను అనేది ఆయన చెప్పగలగాలి. ముఖ్యంగా ఏంటంటే మన దేశంలో 65% 35 ఏళ్ళు నిండిన యూత్ ఉన్నారు. సో 65% యూత్ ఉన్నప్పుడు యూత్నికి అడ్రస్ చేసే విధంగా జగన్ నెరేటివ్ ఉండాలి. అంటే యాస్పిరేషనల్ యూత్ మన దేశంలో, ఈ యాస్పిరేషనల్ యూత్కి జాబ్స్ కావాలి, లైవ్లీహుడ్లు ఉండాలి. దాన్ని ఎలా అడ్రస్ చేస్తాడు, తన ఇంటి సమస్యను ఎలా పరిష్కరించుకుంటాడు అనే పాజిటివ్ యాంగిల్లో, అంటే తన ముందు తనను తాను ఎలా ఎస్టాబ్లిష్ చేసుకుంటాడు అనేది జగన్ ముందు అతిపెద్ద సవాలు. అట్లాగే నెరేటివ్ బిల్డప్లో కూడా జగన్ వీక్, మీడియా కూడా అతనికి అంత బలంగా లేదు, అనేక సవాళ్ళు ఉన్నాయి. మరోవైపు మోడీ గట్టిగా చంద్రబాబుతో నేను ట్రావెల్ అవబోతున్నాడు. సో ఆ యాంగిల్లో బీజేపీని కూడా విమర్శించకపోతే జగన్కి పెద్ద క్రెడిబిలిటీ రాదు. సో రేపు పాదయాత్రలోకి వెళ్ళినప్పుడు మోడీని కూడా గట్టిగా విమర్శించాలా. ఒకవేళ మోడీ అరెస్ట్ చేస్తాడని చేయిస్తాడు, మనల్ని అరెస్ట్ అవుతాం, జైలుకి పోతాం ఉంటే కూడా దానికి సిద్ధం అవ్వాలి. సో ఇవన్నీ సవాళ్ళు అయితే జగన్కి విపరీతంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత అయితే ఇప్పటికి లేదు, కొంతవరకు వ్యతిరేకత ఉంటుంది, అది ఏ ప్రభుత్వం మీద అయినా ఉంటుంది. సో ఇటువంటి ఒక కండిషన్లో జగన్